Hi viewers, welcome to my channel. AP deputy CM అయిన pawan kalyan గారు ఆయన పదవి బాధ్యతలు స్వీకరించిన తర్వాత ప్రతి ఒక్క విషయాన్ని కూడా క్షుణ్ణంగా పట్టుకొని వాటి గురించి తెలుసుకొని రివ్యూ మీటింగ్లు పెట్టి అందులో జరిగే ప్రతి తప్పును కూడా ఆయన చూపిస్తున్నారు. ఇప్పుడు కొత్తగా చూసుకుంటే ఎర్రచందనం మీద కూడా pawan kalyan గారు ఉక్కుపాదం మోపడం అనేది జరుగుతుంది. ఎందుకంటే ఎర్రచందనం స్మగ్లింగ్ అనేది చాలా ఎక్కువగా ఉంది. నల్లమల ఫారెస్ట్ కానీ శ్రీశైలం ఫారెస్ట్ కానీ ఇవన్నీ కూడా మన ఆంధ్రప్రదేశ్ చుట్టుపక్కల ఉన్న అడవులన్నీ కూడా ఎర్రచందనం నరికి మన పుష్ప సినిమాలో చూస్తూ ఉంటాం. ఎర్రచందనంకి ఎంత డిమాండ్ ఉంది, అసలు ఎలా చేస్తారు ఏంటి అనేది. యాక్చువల్లీ పుష్ప సినిమాలో జరిగేదంతా రియాలిటీయే. యాక్చువల్లీ సినిమా అనుకుంటారు కానీ ఖచ్చితంగా అది రియాలిటీని చూసే సుకుమార్ గారు అయితే సినిమా తీయడం జరిగింది. అయితే అలాంటి స్మగ్లింగ్ చేసే పుష్పరాజులందరినీ కూడా pawan kalyan గారు అయితే పట్టుకొని వాళ్ళ తాట తీయడానికైతే రెడీ అవుతున్నారు. రీసెంట్ గా చూసుకుంటే మనకెక్కడో నేపాల్లో కూడా ఆంధ్రప్రదేశ్ కి సంబంధించిన ఆ ఎర్రచందనం పట్టుబడిందంట. దాని వెనకున్నది మిథున్ రెడ్డి, వాళ్ళ నాన్నగారైన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఉన్నట్టు మనకైతే సమాచారం అయితే అందుతుంది. కాకపోతే ఏంటంటే పూర్తి వివరాలు లేదు. ఇక్కడ ఎందుకు పూర్తి వివరాలు లేదు, మీరు ఆరోపణలు చేస్తున్నారని కూడా అనొచ్చు. ఎందుకంటే రాజకీయంగా ఎవరు కూడా ఏ తప్పు చేసినా కూడా బ్యాక్ డ్రాప్ లో చేస్తారు తప్పితే నేనే చేశాను లేకపోతే నాకే సంబంధం ఉంది అనేటట్టు ఎవరు చేయరు. అర్థమైందా? ఎంతటి రాజకీయ నాయకుడైనా, సీఎం లెవెల్ క్యాండిడేట్ అయినా, ప్రధానమంత్రి అయినా, లేకపోతే ఎమ్మెల్యే అయినా, ఆఖరికి పంచాయతీ ప్రెసిడెంట్ అయినా కానీ ఎవరైనా కూడా ఏదైనా తప్పు జరిగిందంటే వాడి వెనకాల ఉండేవాడే చేస్తాడు. ఎందుకంటే వాడి వెనకాల ఒక బినామీనో, వాడి అనుచరుడో, లేకపోతే వాడి కింద తిరిగేవాడో, వాడి అభిమానో ఎవరినో ఒకరిని పెట్టుకొని ఎలాంటి అక్రమాలు కానీ, అవినీతి కానీ, అరాచకాలు కానీ, ఏదైనా కబ్జాలు కానీ ఏదైనా జరుగుద్ది. అయితే చూసుకుంటే ఇప్పుడు యాక్చువల్లీ ఇండైరెక్ట్ గా ఇందులో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కానీ మిథున్ రెడ్డి కానీ ఇన్వాల్వ్మెంట్ ఉందనేటట్టు మనకైతే సమాచారం అందుతుంది. అయితే pawan kalyan గారు అయితే స్ట్రాంగ్ వార్నింగ్ ఇవ్వడం అయితే జరిగింది. ఎర్ర చందనం యాక్చువల్లీ స్మగ్లింగ్ కింద పనిచేసే కూలీలు కదు పట్టుకోవడం, కూలీలు పట్టుకొని వాళ్ళు ఏదో పట్టకూటి కోసం కూలి పని కోసం స్మగ్లింగ్ చేస్తున్నారు. అది యాక్చువల్లీ చేయించే వాళ్ళని పట్టుకోవాలి, వాళ్ళ వెనకాల ఉండి పుష్పరాజులు పట్టుకోవాలని చెప్పి pawan kalyan గారు అయితే చెప్పడం అయితే జరిగింది. ఖచ్చితంగా రేపటి రోజుల్లో చూసుకుంటే pawan kalyan గారు ఎర్ర చందనం స్మగ్లింగ్ చేసే పుష్పరాజులందరినీ, అంటే పెద్ద పెద్ద తలకాయల్ని, గత ప్రభుత్వంలో చూసుకుంటే ఎంతో మంది పెద్ద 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 నాయకులు కానీ, మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ ఎర్రచందనం స్మగ్లింగ్ అనేది చాలా ఎక్కువగా జరిగేది. ఎందుకంటే అది చాలా తప్పు. ఎందుకంటే మన రాష్ట్రానికి వచ్చే ఆదాయం కానీ ట్యాక్స్ కానీ ఇలాంటివన్నీ తగ్గిపోతాయి. అది పైగా దానివల్ల వీళ్ళు బాగుపడతారు, ఇండైరెక్ట్ గా ఆ స్మగ్లింగ్ చేసే వాళ్ళు బాగుపడతారు. యాక్చువల్లీ మీరు పుష్ప సినిమా చూసే ఉంటారు, అందులో మీకు క్లియర్ గా తెలుస్తుంది కొన్ని కోట్ల రూపాయలు విలువ చేసే అలాంటి ఎర్ర చందనాన్ని పక్క దేశాలకి పక్క రాష్ట్రాలకి ఎక్స్పోర్ట్ చేసేసి మన రాష్ట్ర సంపద అంతా పక్క రాష్ట్రాలకు కానీ పక్క దేశాలకు కానీ దొంగతనంగా స్మగ్లింగ్ చేస్తున్నారు. ఇదంతా కరెక్ట్ గా దీనివల్ల ఏంటంటే మన రాష్ట్ర ఆదాయం అనేది గండిపడే అవకాశం ఉంది. అది కూడా నేరం కూడా, ఎందుకంటే స్మగ్లింగ్ అనేది నేరం కూడా. ఖచ్చితంగా అయితే pawan kalyan గారు అయితే అధికారులకు ఆదేశించడం అయితే జరిగింది. రీసెంట్ గా చూసుకుంటే గంజాయి కూడా దాని మీద కూడా ఉక్కుపాదం మోపడానికి ఖచ్చితంగా ఎక్కడెక్కడైతే గంజాయి స్మగ్లింగ్ జరుగుతుందో అవన్నిటి మీద కూడా హోంమంత్రి వంగలపూడి అనిత గారు కూడా ఆల్రెడీ స్టేట్మెంట్ ఇవ్వడం అయితే జరిగింది. pawan kalyan గారు కూడా గట్టిగా అయితే ఫోకస్ చేయడం అయితే జరుగుతుంది. రేపటి రోజుల్లో ఖచ్చితంగా ఎర్రచందనం స్మగ్లింగే గానీ గంజాయి స్మగ్లింగ్ గానీ ఖచ్చితంగా అసలు ఆంధ్రప్రదేశ్ లో పూర్తిగా అంతం చేస్తారు. ఎందుకంటే pawan kalyan గారు ఆ విషయాన్ని పట్టుకున్నారంటే అది చేసి చూపిస్తారు. రేపటి రోజుల్లో దీని వెనకాల ఉండే పెద్ద పెద్ద నాయకులు జైలుకి వెళ్ళినా మనం ఆశ్చర్యపోవాలి. యాక్చువల్లీ ప్రస్తుతానికి ఏంటంటే మిథున్ రెడ్డి గాని వాళ్ళ నాన్నగారు పెద్దిరెడ్డి గారు కానీ వీళ్ళిద్దరి పేర్లు అయితే వినిపిస్తున్నాయి. కాకపోతే ఏంటంటే మనం మిథున్ రెడ్డి గారు సోషల్ మీడియాలో పోస్ట్ అయితే పెట్టడం, మీడియా ప్రెస్ మీట్ పెట్టి మీరు తెలిసి తెలియని మాటలు ఎలా మాట్లాడతారు అది ఇది అనేటట్టు pawan kalyan గారిని అయితే విమర్శించడం అయితే జరిగింది. ఇప్పుడు నిప్పు లేనిదే పొగరాదు అనేటట్టు ఇది సామెత ఉంటది. అయితే ఖచ్చితంగా pawan kalyan గారు దాని మీద అంత వివరణ ఇచ్చారు, ఏ స్మగ్లింగ్ చేస్తున్నారు అనేటట్టు తెలిసింది అనేటట్టు ఆయన కొన్ని అధికారులకు ఆదేశాలు ఇవ్వడం అయితే జరిగింది అనేటట్టు చెప్పడం అయితే జరిగింది. అయితే ఖచ్చితంగా అక్కడ వాళ్ళ హస్తం అంటే వాళ్ళ ప్రమేయం లేనిదే అక్కడ జరగకన్నా ఉండదు. జరిగింది కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు వస్తున్నాయి. రేపటి రోజుల్లో ఖచ్చితంగా పూర్తి ఆధారాలతో కానీ బినామీ ఆధారాలతో వాళ్ళ వెనకాల ఉండే అనుచరులే కానీ బినామీలే కానీ లేకపోతే నేరుగా వాళ్లే కానీ ఖచ్చితంగా పట్టుబడతారు. ఖచ్చితంగా ఎర్రచందనం స్మగ్లింగ్ అనేది పూర్తిగా ఆంధ్రప్రదేశ్ లో అంతమయ్యేటట్టు pawan kalyan గారు అయితే చర్యలు తీసుకుంటారు. అది జరిగి తీరుద్ది, అందులో డౌటే లేదు. ఇంకా